సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వీడియో అయితే చూపిస్తాను, ఒక్కటే ఓపెన్ చేసి చూపిస్తాను. అన్ని శారీస్లలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది మంచి కోటా శారీ అండి. మొత్తం మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది, రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది. చూస్తున్నారు కదా, కలర్ కూడా సేమ్ వీడియోలో ఎలా కనిపిస్తుందో అలానే ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇది ఈ టైప్లో వస్తుంది మనకి. ఇలా ఇలా ఫ్లవర్స్ ప్యాటర్న్లోనే వస్తుంది, అంతా కూడా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లోనే వస్తుంది. చూస్తున్నారు కదా, కలర్ కూడా మనకి లైట్ బ్లాక్ అండి, లైట్ బ్లాక్ అనమాట. సో సేమ్ మనకి గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది దీంట్లో. ఓకే, ఇది వచ్చేసరికి ఇంకొక ప్యాటర్న్, పైన ప్రింట్ మాత్రమే చేంజ్ అవుతుంది, సేమ్ క్లాత్ బట్ డిజైన్ వేరు. ఇది ఇదే వచ్చేసరికి ఇంకొక డిజైన్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ ఫోర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబుల్ అండి. Only only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రానే ఉంటుందండి, షిప్ వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి సెమీ మంగళగిరి శారీస్ అండి. చూస్తున్నారు కదా, మనకి ఫోల్డింగ్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇది చూస్తున్నారు కదా, మొత్తం సిల్వర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. సో నేను ఒకటైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తా మీకు. ఇది పైన సైడ్ బార్డర్ ఇలా వస్తుంది. Navy blue colour, royal blue కనిపిస్తుంది వీడియోలో, బట్ నావీ బ్లూ అనమాట. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇది ఇట్లా వస్తుందండి, ఇలా ఉంటుందన్నమాట శారీ అంతా కూడా చాలా బాగుంది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా వచ్చింది పళ్ళు. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు అనమాట, విత్ టాజల్స్తో వస్తుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, జస్ట్ రన్నింగ్ బ్లౌజే వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇలా రన్నింగ్ బ్లౌజే వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబులే అండి, only seven ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, ఇవి మళ్ళీ కూడా రీస్టాక్ అవ్వదన్నమాట. సో టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, ఇదొకటి అండ్ రామా గ్రీన్, ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Seven ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మనకి చాలా బడ్జెట్లో వచ్చాయండి మంచి శారీస్, మంచి సెమీ మంగళగిరి శారీస్ అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Only seven ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ప్రింటెడ్ అండి, మనకి ప్రింటెడ్ అనమాట, డోలా సిల్క్ ప్రింటెడ్ వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదో గ్రీన్ కలర్ ఇచ్చారు కదా, కింద గ్రీన్ ఇదో ఇట్లా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి only two ninety nine rupees, shipping charges extra.
ఇది వచ్చేసరికి మంచి డిజైనర్ శారీ అండి. ఇదైతే సింగిల్ పీస్ మాత్రమే ఉందన్నమాట, ఒకటే ఉంది. చూస్తున్నారు కదా, ఫుల్ షైనింగ్గా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంది. యాక్చువల్ కాస్ట్ ఇవి సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. బట్ ఇప్పుడు నేను సింగిల్ పీస్ ఉండడం వల్ల only five fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇంకొకటి కూడా ఉందండి. ఇదైతే మంచి ప్యూర్ డోలా విత్ బాక్స్తో వస్తుంది అనమాట. ఇలా మనకి ఇదో ఇలా ఉంటుంది శారీ అంతా కూడా, ఇదో ఇట్లా వస్తుందండి. ఇది బార్డర్ అనమాట. అదంతా శారీ ఎలా వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇదో ఇట్లా వస్తుంది అనమాట. సో ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబుల్ అండి. ఇది ఓన్లీ మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి. ప్యూర్ డోలా సిల్క్ మంచి శారీ, చాలా బాగుంటుంది. వేర్ చేస్తానైతే ఓన్లీ వన్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. Only thousand fifty, shipping charges extra.